విశాఖ మన్యంలో నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన యూత్ ట్రైనింగ్ సెంటర్ వైటీసీల అసలు లక్ష్యం పక్కదారి పట్టింది. గిరిజన యువతలో స్కిల్ డెవలప్మెంట్ లక్ష్యంతో నెలకొల్పిన ఈ కేంద్రాలు ప్రస్తుతం గర్భిణులకు వసతి గృహాలుగా మారిపోయాయి. యువతకు ఉద్యోగాలు, ఉపాధి కల్పించడంలో విఫలమైందంటూ ప్రభుత్వం ఇప్పటికే ఎన్నో విమర్శలు ఎదుర్కొంటోంది. ఇప్పుడు ఈ వైటీసీల ప్రయోజనం కూడా నెరవేరకపోవడంతో గిరిజన యువత అసహనం వ్యక్తం చేస్తున్నారు. దీనివల్ల గిరిజన యువత మావోయిజం లాంటి సంఘ విద్రోహ కార్యకలాపాల వైపు అడుగులు వేసే ప్రమాదం ఉందనే ఆందోళన నెలకొంది. చాలా కేంద్రాలు కొంతకాలంగా తాళాలు వేసి ఉన్నాయి. ఇలాంటి చర్యల వల్ల గిరిజన యువత కొంతకాలంగా చెడు వ్యసనాలకు బానిసలవుతున్నారని సింహాచలం అనే ఓ గిరిజనుడు అన్నారు. దీంతో మరో సమస్య కూడా ఉంది. గిరిజన మహిళలకు తమ ప్రాంతాల్లో దొరికే ఆహారమే ఆరోగ్యకరమని, ఇక్కడికి తీసుకొచ్చి అన్నం గుడ్లు పెట్టడం వారికి అంత మంచిది కాదనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది.
మన గిరిజన ప్రాంతాల్లో కొర్రలు, గంటలు, సోలు సరైనటువంటి బలమైనటువంటి ఫుడ్ ఉంటుంది. ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే వరి పెట్టడం వల్ల సరైనటువంటిది, దాంతో ఈ పాలు గుడ్లు పెట్టడం వాళ్ళకి సరైనటువంటి ఆహారం అనేది అందదు. గర్భిణీ మాకు అనుభవాలు ఉన్నాయి గిరిజన ప్రాంతాల్లో. అప్పుడు హాస్పిటల్కి వెళ్ళకుండా ఇంట్లోనే డెలివరీ హ్యాపీగా జరిగేది. ఈ రకంగా ఇది వైటీసీ ఏంటంటే youth training centre, only యూత్కి మాత్రమే. ఇలా సెల్ ఫోన్ మెకానిక్ కానీ, లేకపోతే మోటార్ సైకిల్ మెకానిక్ కానీ, కార్ మెకానిక్ కానీ, లేదా కంప్యూటర్ సిస్టమ్ కానీ పెట్టి యూత్కే training అవ్వాలి తప్ప గర్భిణీ స్త్రీలకు మాత్రం ఇక్కడ పెట్టే అవకాశాలు అయితే లేదు. అది పెట్టడం వల్ల చాలా సమస్య, అలాగే నిరుద్యోగం కూడా ఎక్కువ పెరుగుతుంది.
అయితే వైటీసీల్లో గర్భిణులకు వసతి గృహాలు ఏర్పాటు చేయడంపై గిరిజన మహిళలు మాత్రం సంతోషిస్తున్నారు. కొండా కోణంలో నివసించే గర్భిణులు ప్రసవ సమయంలో డోలీల్లో రావాల్సిన ఇబ్బంది తప్పిందని ముందుగానే ఇక్కడికి వచ్చి డాక్టర్ల పర్యవేక్షణలో సురక్షితంగా ప్రసవిస్తున్నారు. ఐటీడీఏ అధికారుల ఏర్పాట్లను మహిళలు ప్రశంసిస్తున్నారు.
ఒకప్పుడంటే ఊర్లో నుంచి గిరిజన ప్రాంతాలు కదా, అటు నుంచి రావాలంటే వెహికల్స్ ప్రాబ్లమ్స్ ఉండేవి. ఇక్కడికి రావడంతో సమయానికి హాస్పిటల్కి వెళ్ళడం వల్ల బేబీని సేఫ్గా చూడగలుగుతున్నాం. ఇప్పుడు చాలా వరకు అలాంటివి ప్రమాదాలు తప్పుతున్నాయి వే ఇక్కడికి రావడంతో. సదుపాయాలు అన్నీ, సౌకర్యాలు అన్నీ బాగా ఇస్తున్నారు కనుక. వీక్లీ మాకు మంత్లీ ఫ సెకండ్న టెస్టులకు తీసుకెళ్తుంటారు ప్రతి మంత్.
ఇప్పుడు బాగానే ఉంది సార్. ఇంట్లో ఉంటేనే కష్టంగా ఉంది సార్. వెహికల్స్ సదుపాయం లేక ఇక్కడికి వచ్చాం సార్. ఎక్కడికి వెళ్ళాలన్నా నడుచుకుని వెళ్ళేవాళ్ళం సార్. వెహికల్స్ ఎటు ఉండవు మా ఊర్లో. అందుబాటులో చెకప్లకి వెళ్ళాలన్నా నడుచుకునే వెళ్ళాలి సార్. ఇక్కడ అన్ని సదుపాయాలు ఉంటాయని ఇక్కడికి వచ్చాం సార్. దగ్గరలో అందుబాటులో హాస్పిటల్ ఉందని ఇక్కడికి వచ్చి ఉంటున్నాం సార్. స్టాఫ్ కూడా బాగానే చూస్తున్నారు సార్.
సమయానికి హాస్పిటల్కి తీసుకెళ్తుండ్రు, టెస్టులకు తీసుకెళ్తుండ్రు, బీపీ చూపించడానికి తీసుకెళ్తుండ్రు.
రెండు వేల పద్దెనిమిదిలో ఈ వసతి గృహం ప్రారంభించిన నాటి నుంచి ఇప్పటి వరకు పదహారు వందల యాభై డెలివరీలు చేశామని, వీటిలో పద్నాలుగు వందల వరకు నార్మల్ డెలివరీలే ఉన్నాయంటే ఇక్కడి సౌకర్యాలు, వైద్య సేవలు ఎలా ఉండేవో అర్థం చేసుకోవచ్చని రామకృష్ణ అన్నారు. కానీ నిధులు లేక సిబ్బంది ఇబ్బంది పడుతున్నారని చెప్పారు.
ఇక్కడ సు సురక్షితమైన వాతావరణంలోనే వాళ్ళకి గర్ ప్రసవాలు జరుగుతున్నాయని చెప్పి. సో వీళ్ళకి హిల్ టాప్ ఏరియాస్లో ఉన్న గర్భిణీలు, అదే సందర్భంలో హై రిస్క్ హెచ్బి పాజిటివ్ ఉన్నోళ్ళు, లేదంటే నాకో పాజిటివ్ హెచ్ఐవి పర్సన్స్, ఇలాంటి వాళ్ళందరికీ కూడాను సపరేట్ సపరేట్గా పెట్టి ట్రీట్ చేయడం జరుగుద్ది. అనేవి ఇది పైలట్ ప్రాజెక్ట్ కాబట్టి బిల్స్ విషయంలోనే కొద్దిగా అటు ఇటు అయ్యే పరిస్థితి ఉంది. కానీ బిల్స్ అయితే కొన్ని నెలల తర్వాత అవ్వటం జరుగుతుంది. ఎవ్రీ we మంత్కి అవ్వడం అని అనేది జరిగే పని కాదు, పైలట్ ప్రాజెక్ట్ కాబట్టి. అదే సందర్భంలో స్టాఫ్ శాలరీస్ కూడా ఐదు నెలలు ఆరు నెలలు అదే అవుతుంది. అది ఫండ్స్ ప్రొవైడ్ చేస్తే ఇంకా మంచిది.
గర్భిణుల వసతి గృహాల్లో ఇరవై నాలుగు గంటలు తాము అందుబాటులో ఉంటున్నామని స్టాఫ్ నర్స్ శారద చెప్పారు. గర్భిణులకు కావాల్సిన సౌకర్యాలను దగ్గరుండి ఏర్పాటు చేస్తున్నామన్నారు. కానీ ప్రభుత్వం నుంచి తమకు సమయానికి జీతాలు రాక చాలా ఇబ్బందిగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు.
డోలీలోనే తీసుకొని వచ్చేవారు సార్. డోలీలో తీసుకెళ్ళి దగ్గర పిహెచ్సికి వెళ్ళి డెలివరీలు చేసేవారు. ఇప్పుడు ఆ ఇబ్బంది ఏం లేకుండా ఇప్పుడు మా వసతి పెట్టడం వల్ల వాళ్ళందరూ సెవెన్ మంత్స్ అయిపోయిన తర్వాత హై రిస్క్ ఉన్న వాళ్ళకి ఐదు గ్రావిడ ఇలాగ హెచ్బి తక్కువ ఉన్న వాళ్ళని కూడా తీసుకుని వచ్చి ముందుగానే అడ్మిషన్ చేస్తున్నారు. వీళ్ళందరూ ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు ఉంటారు సార్, ఎమ్ఎల్హెచ్బీలు కూడా ఉంటారు. వాళ్ళందరూ విలేజ్కి వెళ్ళి మోటివేషన్ చేసి తీసుకుని వస్తారు సార్. శాలరీస్ అంటే ఇంతకుముందు వన్ ఇయర్కి ఒకసారి శాలరీస్ అయ్యాయి సార్. ఇప్పటికి లెవెన్ మంత్స్ శాలరీస్ అవ్వాలి సార్ ఇప్పుడు.
గతంలో యూత్ ట్రైనింగ్ సెంటర్స్లో వేలాది మంది విద్యార్థులు వివిధ రంగాల్లో శిక్షణ పొంది స్థిరపడ్డారు. అలాంటి కేంద్రాలను ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేయడంపై విమర్శలు వస్తున్నాయి. వైటీసీలను మళ్లీ తెరిచి గిరిజన యువతకు training ఏర్పాట్లు చేయాలని యువత కోరుతున్నారు.